Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ముత్తైదువుల ముందు అప్పుని అవమానించాలని చూసిన దానలక్ష్మికి కళ్ళు తెరిపించిన కనకం. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే అప్పు కళ్యాణ్ని ఇక గుమ్మం ముందే నుంచో పొట్టి హారతి ఇమ్మన్న ఇందిరాదేవికి ఇక అపర్ణ అలాగే ఇక కావ్య సంతోషపడుతూ ఉంటే ఇక దానిలక్ష్మి మాత్రం ఏమి హారతి ఇవ్వాలి అత్తయ్య గారు, ఈమె గారు కనీసం చీర కూడా కట్టుకోకుండా చూసారా ఎలా వచ్చారో, సాంప్రదాయాలు పద్ధతులు ఏమీ తెలీదు అని చెప్పి ఇక అంటూ ఇక అవమానిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. దానికి తోడు రుద్రాణి కూడా పబ్బుకు వెళ్ళాలని ఉన్నట్టుగా ఉంది, అంతే తప్పించి ఇక్కడ వ్రతం జరిగేలాగా లేదు ఈ అప్పుకి అని చెప్పి ఇక ఇద్దరు కూడా అవమానిస్తూ ఉంటారు అప్పుని. ఇక వెంటనే కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి అవమానాలు జరగకూడదని కవిగారిని ఇక్కడికి పిలవలేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక కళ్యాణ్ చాలా బాధపడుతూ, చూడమ్మా నువ్వు ఇక్కడికి ఎందుకు పిలిపించావో ఇప్పుడు నాకు అర్థమైంది. ఆగిందా నీ కడుపు మంట చల్లారిపోయిందా? నువ్వు అనుకున్నది జరిగిపోయిందా? చాలా సంతోషం. ఈ ఇంటికి పెద్దవాళ్ళైనా నానమ్మ తాతయ్య వాళ్ళు పిలిచారని వచ్చాను తప్పించి నీ గురించి ఇక్కడికి రాలేదు. పదప్పు వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, ఆగండి కవిగారు, ఈ గుమ్మానికి వచ్చిన కొత్త జంట మీరు, అలాంటిది ఇక పెళ్లి కూతురంటే లక్ష్మీదేవి లాంటి స్వభావం కలది, సాక్షాత్తు సాక్షాత్తు లక్ష్మీ నారాయణులని అందరూ అంటారు. మీరు అలా వెనుక తిరిగి వెళ్తే ఈ ఇంటికే అరిష్టం. దయచేసి ఇంటికి రండి కవిగారు. ఇలాగే మీ అమ్మలాగే మీ అత్తలాగే సమాజం కూడా మాట్లాడుతుంది. వాళ్ళందరికీ నోరు మూయించాలి అంటే ఈ రోజు జరిగిన ఈ విషయాన్ని మనం లైట్గా తీసుకోవాలి, అంతే తప్పించి మనసు బాధ పెట్టుకోకూడదు. రండి కవిగారు అని చెప్పి హారతి పళ్ళెంతో హారతి ఇచ్చి మరీ ఇంటికి ఆహ్వానిస్తుంది కావ్య. ఇక సంతోషంగా కళ్యాణ్ అప్పు లోపలికి వస్తారు. అప్పును చూసి కావ్య చాలా సంతోషపడుతుంది. ఏంటక్కా నేను ఇప్పుడు గుర్తుకొచ్చానా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా హక్ చేసుకొని, అదేమీ లేదు కప్పు, ఇదిగో ఈ పట్టు చీర ఈ నగలు పెట్టుకో అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక కావ్య అప్పుని ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే ఇక కావ్య బయటకు వచ్చి, నా చెల్లెల్ని అవమానించాలని చూస్తుంది ఈ కుటుంబం, దేవుడా మా చెల్లి అందరి ముందు గౌరవంగా తల ఎత్తుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళాలి చాలు, అంతకంటే నేను ఏమి అడగను తల్లి అని చెప్పి మనసులో ఇక ఎమోషనల్గా దండం పెట్టుకుంటుంది ఇక కావ్య.
మొత్తానికైతే ఇక కావాలని ఇక అప్పుని అవమానించాలని ముత్తైదుల్ని తీసుకొని వచ్చి ఇక అప్పు ఎప్పుడెప్పుడు తప్పు చేస్తుందా, ఆ తప్పుని కోరంత తప్పుని కొండంత చేసి చూపించాలని ధాన్యలక్ష్మి ఒకవైపు, రుద్రాణి ఒకవైపు గోతిగడ నక్కల్లాగా కాచుకుని కూర్చుని ఉంటారు. ఇంతలోనే ఇక కళ్యాణ్ని కూడా పట్టు వస్త్రాలు ఇక కట్టుకొని కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్, రాజ్, ఇక సుభాష్, ప్రకాశం అందరూ మగవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఒక పక్కన ఆడవాళ్ళందరూ కలకలగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య ఆనందానికి అవధులు ఉండవు. బావా, నా చిన్న మనవడు ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ దుగ్గిరాల కుటుంబానికే చాలా కలకలలాడుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ వ్రతానికి వచ్చిన ఈ కొత్త జంట శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలి బావా అని చెప్పి ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఇక అలానే సంతోషంగా ఉంటారు. మీ సంతోషాన్ని ఎప్పటికీ జరగనివ్వను. ఈ రుద్రాణి అంటే ఏంటో మీకు ఇంకా తెలియదు. ఈరోజు కళ్యాణ్ వీళ్ళందరి ముందు అవమానం పడి ఈ కుటుంబానికి ఇంక ఎప్పటికీ రాను అని చెప్పి భార్యను తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ అప్పు అయితే ఇక అందరి ముందు తల ఎత్తుకోకుండా చేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి ఒకవైపు పన్నాగాలు పన్నుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక కావ్య ఇక స్వప్న ఇద్దరు కూడా అప్పుని పట్టుచీర కట్టి తయారు చేసి ఇంటికి ఇంటి నుంచి కిందికి తీసుకొని వస్తారు. ఇక ముగ్గురు అలాగా ఇక మెట్ల మీద నుంచి కిందకి దిగుతూ ఉంటే లక్ష్మీ సరస్వతీదేవి పార్వతీదేవిలాగా చాలా పద్ధతిగా కనిపిస్తారు. ఇక ఇంతలోనే కనకం కృష్ణమూర్తి కూడా ఇక వస్తారు పూజా సామాగ్రి తీసుకొని. ఇక అపర్ణ అయితే రండి కనకం అని చెప్పి చక్కగా ఆహ్వానిస్తుంది. ఇక దూరం నుంచి గమనించి కనీసం బాగున్నారా ఏంటని పలకరించను కూడా పలకరించదు ధాన్యలక్ష్మి. ఇక మొత్తానికైతే ముగ్గురు కిందకి రాగానే ఇక రాజ్ ఒకవైపు, ఇక కావ్య ఒకవైపు జంటగా రాహుల్ అలాగే ఇక స్వప్న, ఇక లాస్ట్ జంటైన కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చూడముచ్చటగా ముగ్గురు జంటలు కలకలలాడుతూ ఉంటారు. ఇక నా దిష్టే తగిలే ఉంది అని చెప్పి ముగ్గురు కూతుర్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది కనకం. ఇంతలోనే ఇక ధాన్యలక్ష్మి కొత్త కోడలతో ఇప్పుడు వీళ్ళందరికీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడిస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ప్లేట్లో పెట్టి కావాలని ఒక చిన్న ట్రేలో తీసుకొని ఇక రెండు మూడు గ్లాసుల నిండా కూడా జ్యూస్ బాగా ఎక్కువ కలిపి ఇక పక్కన పెట్టి ఉంచుతుంది. ఇక అప్పు చీరతో సగా సరం సరిగ్గా నడవలేకపోవడం గమనిస్తుంది. ఈ అప్పుకి చీర కట్టుకోవడమే రాదు, ఇక నడవడం వచ్చా? అలాంటి దానికి పని అప్ప చెప్తే ఇప్పుడు బాగుంటుంది, దీన్ని బాగా కూడా అందరి ముందు తిట్టడానికి అని చెప్పి ఆ కూల్ డ్రింక్స్ తీసుకొని సర్వ్ చేయడానికి వెళ్తున్నట్టు నటిస్తుంది. ఇక వెంటనే కావ్య ఇక చిన్నత్తయ్య మీరెందుకు, నేనున్నాను కదా అని చెప్పి తీసుకుంటూ ఉంటే నువ్వేమీ అవసరం లేదు అని చెప్పి ఇక వెళ్ళబోతుంటే చాలు ఆగు, ఇదిగో అప్పు తీసుకొని అందరికీ కూడా కూల్ డ్రింక్స్ ఇవ్వు, ఈ ఇంటికి నువ్వు కూడా రెండో కోడలివి అని చెప్పి అపర్ణ ఇక స్వయంగా అప్పుకి ఇస్తుంది. అప్పు వెంటనే కూడా హా సరే అని చెప్పి ఇక కూల్ డ్రింక్స్ తీసుకొని అందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక చాలా చిన్న ట్రే అవడం వల్ల ఇక చీర కూడా తనకి అన్కంఫర్టబుల్గా ఉండడం వల్ల చీర వల్ల ఇక ఒక ఒక ముత్తైదు మీదైతే కొంచెం కూల్ డ్రింక్ అయితే పడుతుంది. ఇక వెంటనే కూడా ఒక్కసారిగా లేచి, ఏంటి కనీసం కళ్ళు ఎక్కడ పెట్టుకొని తిరుగుతున్నావు, మీ అమ్మ కనీసం నీకు సాంప్రదాయాలతో పాటు ఇలా పెద్దంతరం చిన్నంతరం లేకుండా కూడా చేయమందా అనగానే, అయ్యో ఆంటీ నేను చూసుకోలేదు, తెలియకుండానే జరిగిపోయింది అని చెప్పి అనగానే వెంటనే ఇక ధాన్యలక్ష్మి స్టార్ట్ చేస్తుంది. అవునవును, అసలు నువ్వు మనిషిలాగా ఉన్నావా అడవి మనిషిలా ఉన్నావా, ఏం అర్థం కావట్లేదా నీకు, వచ్చిన ముత్తైదువుల్ని అవమానపరుస్తావా? అవునులే, ఎంతైనా మగరా ఇల్లాగా ప్యాంట్ షర్ట్ వేసుకొని తిరిగే నీకు పట్టు చీర నగలు ఏ రకంగా నప్పుతాయి? చీర కట్టుకొని సాంప్రదాయబద్ధకంగా ఉండడం తెలియదు కానీ నా కొడుకుని వల్ల వేసుకోవడం మాత్రం బాగా తెలిసింది అని చెప్పి అందరి ముందు అప్పు గురించి చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి, సారీ ధాన్యలక్ష్మి. అయ్యో ధాన్యలక్ష్మి, నువ్వు ఏమనుకుంటున్నావు ఈ అప్పు గురించి? ఈ అప్పు ఎప్పుడు కూడా ఎవరినైనా కొట్టమన్నా లేదంటే కాలు చేతులు ఎరగదీయమన్నా చక్కగా చేసి పెడుతుంది. ఇలాంటి సాంప్రదాయమైన పూజలు వ్రతాలు ఎప్పుడైనా కూర్చుందా చేసిందా? అదంతా మన కళ్యాణ్ తలరాత అంతే అని చెప్పి రుద్రాణి ఒకవైపు అంటూ ఉంటుంది. ఇక కనకం అయితే ఒక్కసారిగా కోపంతో ముందుకు వెళ్ళబోతుంటే పక్క నుంచి ఒకవైపు కృష్ణమూర్తి, చూడు చూడు కనకం, మనం ముగ్గురు ఆడపిల్లల్ని ఇంటికి ఇచ్చాము, ఇప్పుడు గనక నువ్వు అందరి ముందు గొంతెత్తావంటే కనకం గయ్యాల్ది, అందుకే ఈ ముగ్గురు పిల్లలకి అంతంత నోర్లు వచ్చినాయి అని లేనిపోనివన్నీ అప్పు మీద వేసి అందరి ముందు అవమానపరుస్తారు, నువ్వు ఏమి మాట్లాడద్దు అని చెప్పి ఇక కనకాన్ని చేయి పట్టి వెనక్కి నెట్టేస్తాడు. ఇక కనకం అయితే ఏమీ చెయ్యలేక అలానే చూస్తూ ఉంటుంది. చూడు కనకం, కూతుర్ని కనగానే సంబరం కాదు, కూతుర్లు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో అది కూడా నేర్పించాలి. ఇక పెద్ద కూతురు సంగతి సరే సరి, చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా మాట్లాడుతుంది. ఇక రెండో కోళ్ళంటే ఈ ఇంటికి డైరెక్ట్గా ఎలా వచ్చింది, ఒక ముసుగుతో పాటు వచ్చింది. ఇక లాస్ట్ కూతురైతే చెప్పనవసరం లేదు, పెళ్ళి అని చెప్పి పెళ్లిపేటను మించి లేచిపోయి ఆ తర్వాత నా కొడుకుని వల్ల వేసుకుంది అని చెప్పి ఇక ముగ్గురు గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
చాలు ఆపండి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది కావ్య. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం నిశ్శబ్దమైపోతుంది. ఏంటి చూస్తున్నాను కదా అని చెప్పి తెగ మాట్లాడుతున్నారు. ఇక్కడ జరిగే విషయంలో మా అమ్మని ఎందుకు లాక్కొస్తున్నారు? అయినా నా పెళ్లి గురించి మా అక్క గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన సిచ్యువేషన్ కూడా కాదు. మా చెల్లెలు తెలుసో తెలియకో అవతల మనిషి మీద కూల్ డ్రింక్ ఒలిగింది, దాన్ని తుడిచింది, సారీ చెప్తుంది. ఇంకా అంతకంటే ఏం చెయ్యాలి? ఈ విషయాల్లో మీరు గనక ఇంకేమన్నా చేస్తారా? ఒక్కొక్కసారి చేతుల్లో అనుకోకుండా జరుగుతాయి. అదే పనిగా పట్టుకొని వాళ్ళ కుటుంబాల గురించి ఈ ఉన్నవి లేనివి అన్నీ కల్పించి మాట్లాడడమేనా అని చెప్పి గట్టిగా అరిచి కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా అమ్మ కావ్య కావ్య అని చెప్పి అందరూ అంటూ ఉంటే రాజుకి ఒక్కసారిగా కావ్యం తీసుకొని కావ్య కావ్య అని చెప్పి అనగానే కళ్ళు తెరిచి చూడలేదు. ఇక వెంటనే కూడా ఇందిరాదేవి ఒరే కళ్యాణ్, ఒరే రాజ్, ఏంట్రా ఏమైందిరా కావ్యకి అనగానే పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఉపవాసం ఉండి చేస్తుంది కదా నానమ్మ, అందుకే కళ్ళు తిరిగినట్టున్నాయి అనగానే లేదురా కావ్య ఎప్పుడు కళ్ళు తిరిగినా ఇంతసేపు కళ్ళు తెరవకుండా ఉండదు, నాకెందుకో భయం వేస్తుంది అనగానే నానమ్మ పక్కనే హాస్పిటల్ ఉందిగా, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, మీరు పూజ ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఇక రాజు వెంటనే కావ్యం తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. కనకం నేను కూడా వస్తాను బాబు అనగానే వద్దండి నేను ఇప్పుడే వచ్చేస్తాను కదా అని చెప్పి ఇక కావ్యం తీసుకొని వెళ్తాడు. ఇక ఇంతలో ఇక్కడ ఇక గొడవ అయితే చల్లారిపోతుంది. గొడవని పెద్ద చెయ్యాలనుకుంటే ఈ కావ్యకి ఇప్పుడే కళ్ళు తిరిగినాయా చ అని చెప్పి రుద్రాని ఇక అటువైపుగా వెళ్తూ పూల దండలు అవన్నీ కూడా చూసి ఈ దండలు ఈ డెకరేషను ఈ కావ్య చేసినట్టుంది, ఈ కావ్యకి ఈ అప్పుకి ఇంట్లో అందరి ముందు ఈ డెకరేషన్ విషయంలో ఏదో ఒకటి చేస్తే ఎలా ఉంటుంది, లైటింగ్స్ అన్నీ ఆపేస్తాను అని చెప్పి వెనక్కి వెళ్తుంది. అక్కడ లైటింగ్స్ విషయంలో షార్ట్ సర్క్యూట్ అయ్యేలాగా చేస్తుంది. ఇక వెంటనే కూడా అక్కడ లైట్స్ అన్నీ కూడా పేలిపోతూ పొగలు వస్తాయి. పక్కనే ఉన్న ఇద్దరు కూర్చున్న ముత్తైదుల మీద షాక్ షాక్ తగిలేలాగా జరగబోతుంటే వెంటనే ఇక పరుగు పరుగున అప్పు అయితే చేతిలో ఉన్న ట్రేని పక్కన పడేసి ఇక వెళ్ళి ఇక ఆ అమ్మాయిని కాపాడడం కోసం వెళ్తుంది. అక్కడ ఉన్న దానిలక్ష్మి, రుద్రాణి వీళ్ళిద్దరూ కూడా తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఇక్కడ ఆ అమ్మాయికి షాక్ తగిలి గిలగిల కొట్టుకోబోతుంటే ఒక్కసారిగా కళ్యాణ్ వెళ్ళబోతుంటే ఆగు కవి అని చెప్పి ఇక ఒక కర్రను తీసుకొని వచ్చి ఆ కర్రతో ఆ అమ్మాయిని కొట్టి పక్కకు లాగేస్తుంది. ఇక వెంటనే కూడా వెనక నుంచి వెళ్ళి దాని మీద ఉన్న మెయిన్ని జంపు చేసి మరీ తీస్తుంది అప్పు అయితే. ఒక్కసారిగా అందరూ కళ్ళు తెరిచి అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక ఇక అప్పుడు ఆ ముత్తైదువైతే అమ్మయ్య నా ప్రాణాలు నా ప్రాణాలు కాపాడింది ఈ అమ్మాయి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అక్కడ ఉన్న ముత్తైదువులందరూ కూడా మీ నీ ప్రాణాలు ఆ మహాలక్ష్మీదేవి ఈ అమ్మాయి రూపంలో వచ్చి కాపాడింది, నిజంగా చాలా గొప్ప అమ్మాయి, మనందరం చూస్తూనే ఉన్నాం కానీ పాపం తనని మాత్రం ఏం చేయాలో ఏ రకంగా కాపాడాలో అర్థం కాలేదు. నిజానికి ఈ అమ్మాయి ఉండడం వల్లే నీ ప్రాణాలు ఈరోజు బతికాయి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అప్పు గురించి చాలా మా మంచిగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే కనకమైతే అప్పు రా అని చెప్పి దగ్గరకు తీసుకొని నీ గొప్పతనం గురించి ఎవ్వరూ ఏమీ అనవసరం లేదు, ఆ దేవుడే పైనుంచి అన్ని విషయాలు చూసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో రుద్రాణి వచ్చి ఏంటి నీ కూతురు గురించి తెగ పొగడేసుకుంటున్నావు, అది ఎవరైనా తీస్తారు, ఏదో ఒకటి అక్కడ ఉంది కాబట్టి ఇక ఆ మనిషిని కర్ర పెట్టి కొట్టింది, నీ కూతురికి కొట్టడం కంటే ఇంకేం వచ్చులే అనగానే చాలు ఊరుకో అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక కనకమైతే. ఇక కనకం అనగానే ఊరుకో అయ్యా, ఏంటి ఏంటి నీ పెత్తనం, ఈ ఇంట్లో నువ్వు ఆడపడుచు కాని ఆడపడుచువి అంతవరకే, కానీ నువ్వు సొంత ఆడపడుచులాగా ఫీల్ అయిపోతున్నావే అని చెప్పి అంటుంది కనకం. అవునవును, ఈ ఇంటిని నీ సొంతం చేసుకోవడానికే కదా ముగ్గురు ఆడపిల్లల్ని కానీ ఈ ఇంటి మీదకి వదిలేశావు అనగానే అవును వదిలేస్తాను, అది నా ఇష్టం, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు, అసలు నీకు ఇక్కడ ఏంటి సంబంధం, నువ్వు నా కూతుర్ల గురించి మాట్లాడేంత దానివా, సరే నువ్వు చాలా సాంప్రదాయంగా పెరిగిన దానివి కాబట్టి ఆ జబ్బల దాకా జాకెట్లేంటి, వయసుకు మించి తయారేంటి, లక్ష్మీదేవి పసుపు కుంకుమతో పూజ చేయమంది కానీ మొహం నిండా పేడ పూసుకోమన్నట్టు ఇక మేకప్ వేసుకొని కూర్చోమనలేదే, నా కూతుర్ని అవమానిస్తావా అని చెప్పి ఇక కనకం అయితే ఇష్టం వచ్చినట్లు వేసుకుంటుంది ఇక రుద్రాణిని. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మ కనకం మీరు తొందరపడమాకండి, మీరు చాలా మంచి మాల్ మంచి మనసు గలవాళ్ళు, అందుకే మీ ముగ్గురు కూతుళ్ళకి మంచి జరుగుతుంది, మాకు తెలుసో తెలియకో ఏదో బట్టల్లో ప్యాంట్ షర్ట్ వేసుకుంది కదా అని చెప్పి ఏదో నోటుకు వచ్చినట్టుగా మాట్లాడాము, అది అక్కడ కూర్చుని ఉన్న ఆ లక్ష్మీదేవికి కూడా నచ్చలేదు, అందుకే తన గొప్పదనాన్ని ఈ రకంగా చూపించింది. ఈరోజు నీ ముగ్గురు పిల్లల విషయంలో నోరు జారినందుకు మమ్మల్ని క్షమించు అనగానే ఇక వెంటనే కనకం అంటుంది, చూడండి దాని లక్ష్మి గారు, మీరు ఎవరైతే ఎవరి నోటితో అయితే నా కూతుర్ని అవమానించాలని చూశారో ఇప్పుడు వాళ్ళే నా కూతుర్ని మెచ్చుకున్నారు. కట్టుబట్టల్లో ఉండదండి సాంప్రదాయం అంటే, మనం పూర్తిగా దేవుడి మీద నిమగ్నంగా భక్తి పెట్టుకుంటేనే భక్తి. తను ప్యాంట్ షర్టు వేసుకుంటుంది కానీ మీలాగా వెనక నుంచి కుట్రలు చేయదు. అలాగే నా కూతుర్లకి ముగ్గురికి కూడా నేను భక్తిని బాగానే నేర్పాను.
పైకి పూజలు చేయపోయినా అప్పు తన మనసు నిండా కూడా భక్తి ఉంటుంది, అది గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది అనగానే సభాష్ కనకం, చాలా మంచిగా చెప్పావు. ఈరోజు నిజంగానే వరలక్ష్మీదేవే నీ రూపంలో వచ్చి చెప్పినట్టు అనిపిస్తుంది. చూసావా ధాన్యలక్ష్మి, చివరాఖరికి నువ్వు చేయాల్సిన చండాల ప నువ్వు చేసిన చండాల పని మూలంగా ఇప్పుడు ఇక్కడ ఎంతమంది నీ గురించి మాట్లాడుతున్నారో. అందుకే ఏది కూడా తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు. అప్పు ఇక కాలు స్లిప్ అయ్యి కూల్ డ్రింక్ పడేసరికి నోటికొచ్చినట్టుగా మాట్లాడావు. మరి ఆవిడ ప్రాణాలే అప్పు ఇప్పుడు కాపాడింది. ఇప్పుడేంటి, ఇప్పుడు ఏమి మాట్లాడవా అని చెప్పి ఎందుకు మాట్లాడుతుంది అత్తయ్య గారు? తన మనసంతా కూడా అప్పుని ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి పంపించేయాలనే చూస్తుంది. అందుకే కదా నా కోడలు పాపం కళ్యాణ్ని అప్పుని ఏ రోజు కూడా పిలవడానికి వెళ్ళంది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ఇంతలో కావ్య అలాగే రాజ్ వస్తారు. ఇక పంతులు గారు అయితే అమ్మ ఇక పెద్ద జంట అయినా రాజ్ కావ్య వాళ్ళు కూడా వచ్చారు, వ్రతాన్ని అయితే పూర్తి చేయాలి కదా, టైం కూడా దగ్గర పడుతుంది అనగానే ఇక రాజు వచ్చేసరికి అందరూ కూడా ఏమైందమ్మా కావ్య ఏమైంది అనగానే ఇక వెంటనే రాజు అయితే mummy good news mummy, Kalavathi అనగానే కళావతికి ఏమైందిరా అనగానే కళావతి త్వరలో ఈ ఇంటికి చిన్న బాబును కానీ పాపను కానీ ఇవ్వబోతుంది మమ్మీ అని చెప్పి రాజ్ ఇక చాలా సంబరపడిపోతూ వార్త చెప్తాడు. అంతే, ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా సంతోషంతో మునిగిపోతారు. ఇక వెంటనే కావ్య అయితే నానమ్మ తాతయ్య వాళ్ళకి దండం పెడుతుంది, అపర్ణ సుభాష్కి దండం పెడుతుంది, ఇటు ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మికి నమస్కారం చేసుకుంటుంది. అందరూ కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందరూ అంటారు. ఇక కావ్య అయితే చాలా సంతోషంతో ఉంటుంది. రాజు ఒక్కసారిగా ఇక తన మనసు నిండా కూడా ఇక చాలా ఆనందంతో నిండిపోతుంది. ఇదంతా పక్కన పెడితే ఇదిగో ఈ అమ్మాయి అప్పు వచ్చిన వేళ విశేషం. కనకం, ఈరోజు నీ కూతురు వస్తూ వస్తూనే ఈ ఇంటికి ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే తెచ్చిపెట్టింది. అంతకంటే లాభం ఏముంది? ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఈ లక్ష్మీదేవి అడుగు పెట్టిన తర్వాత ఈ కుటుంబంలో చాలా సంతోషాన్ని నింపింది అని చెప్పి ఇందిరాదేవి అప్పుని చాలా గొప్పగా మాట్లాడతారు. ఇక వెంటనే అవును నిజమే, అప్పు రాకతోనే ఈ ఇంటికి ఇంత మంచి విషయం వచ్చింది, కావ్య కడుపుతో ఉంది అని చెప్పి అప్పుని అలాగే కావ్యని స్వప్నని ముగ్గురికి దగ్గరకు తీసుకొని, అత్తయ్య గారు నాకు ఆడపిల్లలు లేరని నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి రాజ్ చిన్నప్పుడు రాజ్కి ఆడపిల్లలాగా తయారు చేసేదాన్ని, కానీ ఇప్పుడు నాకు అవసరం లేకుండా పోయింది, వీళ్ళు ముగ్గురు కూడా నాకు కూతురులాగే అనిపిస్తున్నారు అని చెప్పి చాలా సంబరపడిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కూడా ఇక వ్రతానికి టైం అవుతుందని చెప్పి ముగ్గురిని కూర్చొని వ్రతాన్ని ఇక పూర్తి చేస్తారు వరలక్ష్మి వ్రతాన్ని చాలా సంతోషంగా.
పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులందరికీ కూడా అప్పు చేత ఇక తాంబూలాలైతే ఇప్పిస్తారు ఇందిరాదేవి. అందరూ కూడా దీర్ఘ సుమంగళి బాబా, త్వరలో మాకు మీ అక్కలాగా నువ్వు కూడా ఇక మంచి విషయాన్ని చెప్పాలి అని చెప్పి అప్పుని ఆశీర్వదిస్తూ, ఇక మేము అనవసరంగా నీ గురించి తప్పుగా అనుకున్నామమ్మా, మమ్మల్ని వీలుంటే క్షమించు అని చెప్పి ఇక ఎవరైతే అప్పు గురించి ఇక గొడవ చేస్తారో ఆ వ్యక్తే స్వయంగా అప్పు చేతులు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది. ఇక వెంటనే అయ్యో మీరేమన్నా కావాలని అన్నారా ఏంది, నేనేమీ అనుకోవట్లేదు అని చెప్పి అనగానే, అది మంచి వాళ్ళ లక్షణం, చాలా వాళ్ళు ఉంటారు లోపల కుళ్ళు కుతంత్రాలతో ఎప్పుడూ కూడా ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. చూడ్డానికి ఇక చాలా మంచిగా లక్షణంగా ఉన్నావు, అందుకే ఈ ఇంటి వారసుడు ఏరికోరి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి కళ్యాణ్ని అప్పుని చాలా పొగుడుకుంటూ అక్షింతలు వేసుకొని ఇక అక్కడి నుంచి ముత్తైదువులు వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కుళ్ళిపోతూ కుసించిపోతూ ఉంటారు. ధాన్యలక్ష్మి అయితే ఆ కావ్య చక్కగా కడుపుతో ఉంది, ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. ఇక నా కొడుకు మాత్రం పేదగా ఎక్కడో గుడిసెలో బ్రతుకుతూ ఇక ప పండాలకి పబ్బాలకి రావడానికి వస్తూ వెళ్తూ ఉంటాడు తప్పించి ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండడు. ఈ అప్పును చూస్తుంటేనే ఈ ఇంటి కోడలుగా చేసుకోవడానికి నాకు ఇష్టం ఇష్టం లేదు అని చెప్పి ఇక మనసైతే ఒకవైపు కొడుకుని ఉండమని ఒకవైపు అప్పును చూసి ఇక ఓర్చుకోలేక ధాన్యలక్ష్మి సతమతమవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇక అందరు జంటలు కూడా చక్కగా ఆకు భోజనం చేసి భర్తల చేత ఆశీర్వదించుకొని ఇక అమ్మమ్మ నానమ్మ తాతయ్య మేము బయలుదేరుతున్నాం అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. ఇక మొత్తానికైతే ఇందిరాదేవి సీతారామయ్య త్వరలో మీరు పై స్థానానికి వచ్చి మీకు మీరే ఈ ఇంటికి రావాలిరా మనవడా అని చెప్పి ఆశీర్వదించి ఇక ఇంట్లో నుంచి బయలుదేరుతారు. కావ్య అలాగే రాజు అయితే సంతోషంగా అప్పుని అందరి ముందు పొగడ్తలతో పొగిడించి మరీ దేవుడు ఆ దేవుడు లక్ష్మీదేవి నా చెల్లెలిని చాలా గౌరవంగా సాగనంపుతున్నారు, అంతే చాలు అని చెప్పి మనసు పూర్తిగా నమస్కరించుకుంటుంది కావ్య. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఇక హాల్లో ఉండగా రాహుల్ని రుద్రాణిని పిలుస్తారు. ఇక రాహుల్ అయితే ఏంటి తాతయ్య అనగానే, ఇదిగో ఈ రోజు నుంచి రుద్రాణి నీ కొడుకు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు నాన్న, నా కొడుకు ఆఫీస్కి వెళ్ళకపోవడం ఏంటి అనగానే, నువ్వు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళని ఏ రకంగా మాట్లాడావో, ఏ రకంగా అందరితో నువ్వు పెదవి విరిచి అప్పుని ఏ రకంగా రెచ్చగొట్టావో అన్ని విషయాలు కూడా నేను అన్ని గమనిస్తూనే ఉన్నా. ముఖ్యంగా స్వప్న, నేను ఏ రోజు కూడా స్వప్న గురించి తప్పుగానే అనుకోలేదు. కానీ ఏ రోజు కూడా స్వప్నలో మంచితనాన్ని కూడా గమనించలేదు. ఈ రోజే తెలిసింది, నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా ఈ ఇంట్లో ఉంటూనే ఈ ఇంట్లో వాళ్ళ మీద బురద చల్లుతున్నారు. ముఖ్యంగా అక్కడ లైటింగ్స్ దగ్గర నువ్వే వెళ్ళి అక్కడ లైటింగ్స్ తీయడం స్వప్న చూసిందంట. ఆ జరిగిన విషయాన్ని మాకు చెప్పింది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేశావంటే ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తాము. ఇంకొక విషయం, ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు ముఖ్యంగా కావాలని ధాన్యలక్ష్మి అప్పుని అలాగే కళ్యాణ్ని అవమానించింది. కాబట్టి ధాన్యలక్ష్మి గురించి ఇక మాటలు వ్యర్థం. ఈ ఇంటికి వారసుడైన రాజ్ ఇక కంపెనీ బాధ్యతలు తీసుకుంటాడు. కళ్యాణ్ కూడా ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా ఈ ఇంటికి వస్తాడు. దాని గురించి ముందు నుంచే కంపెనీ బాధ్యతలు నీ కొడుకు అప్పచెప్పడం వల్ల కుటుంబానికి నష్టమే కానీ లాభం అయితే చేకూర్చరు. మీ మనస్వభావాలన్నీ కూడా మాకు అర్థమైపోయాయి అని చెప్పి మొత్తానికి రాజుని ఇక ఆఫీస్కి వెళ్ళమని, ఇక రాహుల్ని ఇంట్లో ఉండమని చెప్తారు ఇందిరాదేవి, సీతారామయ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి friends. Bye, take care, thank you for watching.